Darsi మండల విద్యా వనరుల కేంద్రం వద్ద నాలుగు రోజులుగా ఆందోళన చేస్తున్న సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులకు UTF నాయకులు మద్దతు పలికారు. ప్రభుత్వం వెంటనే ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని UTF జిల్లా కార్యదర్శి ధన్రెడ్డి వెంకటరెడ్డి ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
శాఖాధికారి వారి కార్యాలయంలో మేము సమగ్ర శిక్ష ఉద్యోగులుగా గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతుంది. మాకు ఇంతవరకు ఉద్యోగ భద్రత అనేది కల్పించలేదు. కాబట్టి మాకు వెంటనే ఉద్యోగ భద్రత కల్పించి రెగ్యులర్ చేసి మాకు ఒకటో తారీఖునే జీతాలు అందచేయవలసిందిగా ముఖ్యమంత్రి గారిని కోరుచున్నాము. అదేవిధంగా ఈరోజు మా పక్షాన మద్దతు తెలపడానికి UTF జిల్లా అధ్యక్షులైనటువంటి ధన్రెడ్డి జిల్లా కార్యదర్శి వారు మాకు మద్దతు తెలుపుతున్నారు. వారికి, వారి యొక్క శాఖ UTF శాఖ వారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన జిల్లా విద్యా విద్యా ముఖ్య కార్యదర్శి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. మిమ్మల్ని
అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు Darsi మండల SSA ఆధ్వర్యంలో వారి యొక్క విన్నపాలు ఏవైతున్నాయో వాటి అమలు కోసం వారి హక్కుల సాధనలో భాగంగా Darsi UTF శాఖ మద్దతు కోరడం జరిగింది. వారి విన్నపం మేరకు Darsi UTF శాఖ పక్షాన, డివిజన్ శాఖ పక్షాన సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నా. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటి విన్నపం చేస్తూ ఉన్నా. ప్రభుత్వము అంటే ప్రజలతో పాటు ఉద్యోగులు కూడా భాగస్వామి. ప్రభుత్వం ఏ సంక్షేమాన్ని ఏర్పాటు చేస్తూ ఉందో ఆ సంక్షేమం అమలు కావడంలో ఉద్యోగులే ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటారు. మరి అలాంటి ఉద్యోగులకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు వారికి అండగా ఉండాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వమే మాత్రమే ఉంటుంది. మరి ఆ దిశలో భాగంగా ఎన్నికలకు ముందు ఏ హామీలు అయితే ఇచ్చి ఈరోజు ముఖ్యమంత్రిగా పరిపాలన చేపడుతున్నారో ఆ విధానంలో భాగంగా ఏవైతే హక్కుల కోసం సంబంధిత ఉద్యోగులు పాటుపడుతూ ఉన్నారో ఆ కోరికలను కూడా అందజేయాల్సిన బాధ్యత ప్రభుత్వమే తప్పనిసరిగా ఉంటుంది. ఆ దిశలో భాగంగానే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ SSA ఉద్యోగుల పక్షాన ఘనంగా వారి యొక్క ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ని అడుగుతూ ఉన్నారు. ఆ దిశలో భాగంగా UTF శాఖ పక్షాన కూడా ఒకటి తెలియజేస్తూ ఉన్నాం.
UTF అంటే ఉద్యమం, ఉద్యమం అంటే UTF. రాష్ట్రంలో ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడాను ఉద్యమ పందా రూపంలో UTF ఇప్పుడు కూడాను ప్రతి సమస్యపై అండగా ఉంటుంది, స్పందిస్తూ ఉంది. ఆ దిశలో భాగంగా.
Like, share, subscribe, and get notification.